పేరు చెప్పాక స్టార్ట్ చేయండి. ఎస్.
నా పేరు డాక్టర్ లింగారెడ్డి శ్రీనివాసరెడ్డి. నేను అనంతపురం నుంచి వచ్చాను.
ఓకే.
నేను A P state wear housing corporation అనంతపూర్లో టెక్నికల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తాను.
ఓకే.
వృత్తిరీత్యా నేను ప్యాషన్గా ఇంపాక్ట్ ఫౌండేషన్లో రెండు సంవత్సరాల నుంచి ఆ, సర్వీసు, లీడర్షిప్, తర్వాత ట్రైనింగు, బిజినెస్ అన్ని వింగ్లలో వర్క్ చేశాను. దాంట్లో చేసినటువంటి సే సేవా కార్యక్రమాలకు గాను నాకు ఈ యొక్క హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ కమిషన్లో కూడా నేను ఆ, స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నాను.
అన్న ఆయన పిల్ల అవార్డు ఇప్పిస్తున్నారు.
దీంట్లో చేసినటువంటి సేవలకు గాను నాకు ఈరోజు HRPS సేవారత్న అవార్డు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినటువంటి HRPS National ప్రెసిడెంట్ కొంపల్లి సత్యనారాయణ గారికి, వారి యొక్క టీం మెంబర్స్ అందరికీ డాక్టర్ లింగారెడ్డి శ్రీనివాస రెడ్డి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమంలో చేస్తూ వస్తున్నారు? మీ టీం ఎంతమంది?
నేను ఆ, సోషల్ సర్వీసెస్లో టెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఓకే.
నాకు సోషల్ సర్వీసెస్లో సర్వీస్ చేసినందుకు గాను the universal global peace academy వాళ్ళు రెండు వేల పదిహేడులోనే నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది.
ఓహో, సూపర్.
అదేవిధంగా గత రెండు సంవత్సరాల నుంచి ఇంపాక్ట్ ఫౌండేషన్ తరపున నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాల్లో నేను దాదాపు ఒక ఐదు వేల మంది స్టూడెంట్స్కి నేను పబ్లిక్ స్పీకింగ్ మీద, టైం మేనేజ్మెంట్ మీద, స్కిల్ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది.
ఓహో.
నాకు ఒక వంద మంది టీం ఉన్నారు.
Okay.
Different different business sectors ఉన్నాయి, వాటిలో వర్క్ చేస్తున్నాను. ఆ బిజినెసెస్లో కూడా నేను చేసినందుకు గాను, నేను చేసినటువంటి సోషల్ సర్వీసెస్ గాను నాకు ఈ యొక్క HRPS వాళ్ళు సేవారత్న అవార్డు ఈరోజు ఇవ్వడం జరిగింది.
Okay.
Thank you, thank you so much.
Okay, ఇంకా రాబోయే రోజుల్లో మీరు మీకు సేవా కార్యక్రమంలో ఎలాంటి మార్పులు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నేను రాబోయేటువంటి రోజుల్లో బిజినెస్ రంగంలో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో నేను పాన్ ఇండియా అనేటువంటి ఐఎంసి కంపెనీలో సిల్వర్ స్టార్ అసోసియేట్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే.
దాన్ని రాబోయేటువంటి రోజుల్లో అద్భుతంగా తీర్చిదిద్దడానికి యావత్ భారతదేశం మొత్తం నా టీము ఉండే విధంగా నేను ఆ, కృషి చేస్తాను.
ఓకే సార్, లాస్ట్ ఈరోజు రవీంద్రభారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద లెజెండరీ చేతుల మీదుగా National HRPS వాళ్ళ ఆ టీం ద్వారా చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
నేను నా యొక్క సేవలను గుర్తించినందుకు నన్ను ఈ యొక్క హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ కమ్ కమిటీలో ఒక మెంబర్గా తీసుకున్నందుకు, తర్వాత నాకు ఈ యొక్క అవార్డుకి ఎంపిక చేసినందుకు ఫస్ట్ చాలా ఆ, సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఈడ దాదాపు ఒక ఐదు వందల మంది సమక్షంలో సెలబ్రిటీ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం అనేటువంటిది, అది హైదరాబాద్కి నడిబొడ్డులో ఉన్నటువంటి రవీంద్ర భారతిలో ఈ యొక్క అవార్డు సెలబ్రిటీస్ చేతుల మీదుగా తీసుకోవడం అనేటువంటిది నా జీవితంలో మర్చిపోనటువంటి మధుర క్షణం ఇది.
Okay, super sir, thank you sir.
Thank you.
నా పేరు భానూరి నరసింహులు.
ఓకే.
నేను వాసవి క్లబ్ లాస్ట్ ఇయర్ గవర్నర్, ఇప్పుడు Director multiple, international director multiple.
Okay. Okay. Okay.
నేను సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నా, పది ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాను.
ఓకే.
దాని చూసే నాకు సేవారత్న అవార్డు ఇచ్చారు.
ఓకే
హెచ్ఆర్పిఎస్కు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇంకా చాలా చేస్తాం, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచనలో ఉన్నాము, ఇంకా చేస్తాం కూడా.
ఓకే.
మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తాము, ఇంకా జనాలకు కావాల్సినవి అన్నీ చేస్తున్నాం.
ఎస్ సార్, ఈరోజు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద లెజెండరీ చేతుల మీదుగా మీరు హెచ్ఆర్ నేషనల్ HRPS వాళ్ళ చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇది ఇక్కడ నాకు చాలాసార్లు వచ్చాను, చాలా అవార్డులు తీసుకున్నాను. ఇక్కడ
ఓకే, ఇది దాదాపు మీకు ఏ- ఆ- ఇప్పటివరకు మీ కెరీర్లో ఎన్ని అవార్డ్స్ వచ్చి ఉంటాయి సార్?
కౌంట్ చేయలేదు, ఇంతకుముందు నంది అవార్డు కూడా వచ్చింది మాకు.
అచ్చా. ఓకే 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 సార్, ఈ మీకు ఈ అవార్డు వచ్చి ఆ- అవకాశం ఇచ్చిన హెచ్ హెచ్ఆర్పిఎఫ్ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అలా దాంట్లో నేను కూడా అడ్వైజర్గా ఉన్నాను.
ఓకే.
వాళ్ళకు నేను thanks చెప్తున్నాను.
ఓకే సార్, సొసైటీకి ఏమైనా మెసేజ్ ఇంత సేవా కార్యక్రమాలు చే
నేను సొసైటీకి అంటే ఇప్పుడు HRPS నుంచి ఏ కార్యక్రమాన్ని ఎవరికి ఏ హెల్ప్ అయినా మేము చేయడానికి రెడీగా ఉంటాము.
Okay.
Twenty four into seven any time దానికి తగ్గట్టు మేము పనిచేస్తాము.
Okay. Okay super.
Monthly monthly గోశాల చేసిండు.
ఓకే.
అవార్డు కూడా చాలా వచ్చినాయి, గవర్నర్ చేసిండు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్తున్నాడు, వెళ్ళాలని కోరుకుంటున్నాను.
All the best, all the best and congratulation sir.
Thank you.
జై శ్రీరామ్.
ఎస్.
ఈరోజు రవీంద్ర భారతిలో హ్యూమన్ రైట్స్ HRPS సంస్థ తరపున సేవారత్న కార్యక్రమాలు, అవార్డు కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా జరిగినాయి. మా ప్రెసిడెంట్ గారు కొంపల్లి సత్యనారాయణ గారు చాలా కృషి, స్వయం కృషితోని ఇంతమందికి అవార్డులు గుర్తింపు ఇచ్చినారు. మా యొక్క అభిమానంతో ఆ సేవా కార్యక్రమాలకు ఆ వన్నె తెచ్చి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుకు తీసుకురావాలని ఆశయంతో, ఆయన ఇన్స్పిరేషన్తో మేము ముందుకెళ్తున్నాము.
ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు మీరు? ఎలాంటి వీళ్ళు గుర్తించడానికి అది ఎలా?
ఈ జేఆర్ వైశ్య సేవా సమితి అని మోతీనగరు, బోరబండలో అన్నప్రసాద కార్యక్రమాలు, మరి ప్రతి నెల ఉచితంగా భోజనాలు పంపిణీ జరుగుతున్నది.
హ్మ్.
మళ్ళీ కృష్ణానగర్ జేఆర్ వైశ్య సేవా సమితి నుండి అన్నప్రసాదాలు మరియు ఆ, అల్పాహారాలు, సనత్ నగర్లో అల్పాహార కార్యక్రమాలు, బీదలకు బట్టలు, పుస్తకాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము.
ఓకే, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు?
మేము ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు చేస్తున్నాము.
ఎంతమంది మీ టీము? ఓకే.
చిన్నపిల్లలకు పు- స్కూళ్ళు పుస్తకాలు కానీ, ఎలాంటి ఆపదలున్న బీద వాళ్లకు మా సంస్థ బిఎస్ రావు గారు, కొమ్మూరు రమేష్ గారు, గుండూరు శ్రీనివాస్ గారు, కైలాస్ శ్రీనివాస్ గారు, మా కుప్పల సత్యనారాయణ గారు, ఒక ఆ, పబ్బ రవి గారు, భూమి దేవకి శ్రీనివాస్ గారు, గంప భూమేష్ గారు చాలా ఆ, ముందుండి, కల్లూరు సురేష్ గారు ఆధ్వర్యంలో మా జయార్యవైశ్య సేవా సమితి హైదరాబాదులో చాలా బ్రాంచులు ఓపెనింగ్ చేయడానికి అవకాశాలు కల్పిస్తున్నారు.
ఓకే.
వాళ్ళ ఆశయాలతోని ముందుకెళ్తాము. ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుండి సహాయ సహకారాలు అందిస్తాం మా టీము కానీ. నా పేరు తల్లం శ్రీనివాస్ అండి, బోరబండ మోతీనగర్లో జేఆర్ఏ వైశ్య సేవా సమితి.
మీకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ HRPF, National HRPF వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
HRPS సత్యనారాయణ ఆశయాలు, ఆలోచనలు ఎవరికి అందాయండి.
Yes,
ఆ ఆయనను అందుకొని ఆ- ఆయన ఆలోచనతో ముందుకు పోవాలంటే చాలా ఆ, ఒడిదొడుకులు ఉంటాయి. ఆ సారు ఆశయాలతో ముందుకు మేము నడుస్తాము. ప్రతి కార్యక్రమానికి మేము టీ సిక్స్ న్యూస్ తరఫున ఛానల్ క్రైమ్ రిపోర్టర్ అండి.
ఓకే,
ఆ, మా సత్యనారాయణ గారు ఆశయాలతో ముందుకెళ్తాము. మంచి కార్యక్రమాలు, మంచి ఆలోచనతోని ఆ, ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుంటాము. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మా జయారి వైశ్య సేవా సమితి నుండి సహాయ సహకారాలు అందిస్తామని మనవి చేసుకుంటున్నాం.
thank you sir, beautiful.